కథ బాగా వచ్చింది, అందులో ఒక క్యారెక్టర్ బాగా ఎమర్జ్ అయ్యింది. అది చిన్నది అనుకుంటుంది, అలా అలా పెద్దది అయింది. అందులో చరణ్ అయితేనే పూర్తి న్యాయం జరుగుతుంది అని నేను ప్రగాఢంగా నమ్ముతాను. నాకు చరణ్ గారు కావాలి అని. మళ్ళీ మొదటికి వచ్చింది ఏంట్రా అని రాజమౌళి గారు అంటే ఆయన తలుపులు బిగించేస్తున్నారు. నాకు వినబడ్డలా అన్నారు, ఫోన్లు ఎత్తడం లేదు, ఎట్లాగరా బాబు అని ఆయనకు తెలుసు ముందే. బట్ ఏమైనా సరే అక్కడ లేడీస్ సెంటిమెంట్ ఉపయోగించాను. సురేఖ కోరిక రాజమౌళి గారు మా ఇద్దరిని సినిమాలో కలిసి చూడాలన్నది. అది ఈ కథ కాకపోతే మళ్ళీ ఎప్పుడు ఆ కథ వస్తుందో, ఎప్పుడు కలిసి చేస్తామో, ఎప్పుడు నా భార్య వాడి తల్లి కోరిక తీరుతుందో <clears throat> తెలీదు. మీరు ఊ అంటే అది జరిగిపోతుంది. ఏమైనా ఆలోచించాలంటే పాపం చాలా సిన్సియర్గా తన యొక్క విధానాన్ని కూడా పక్కన పెట్టుకుని ఆలోచించి, అయితే మీరు సినిమా చిరంజీవి గారితో చేసుకుంటూ ఉండండి, ఆ తర్వాత నేను కొంత మేరకు చేసేస్తుంటాను, ఆ తర్వాత ఎక్కడ వదలాలి ఏమిటనేది ఆలోచిస్తాను అని. మీరు ఎప్పుడు ఎన్ని రోజులు ఇస్తే అన్ని రోజులు షూటింగ్ ఖచ్చితంగా చేస్తామని శివగారు భరోసా ఇచ్చారు.